పరమాత్మనే నమః. ఈరోజు అథర్వణ వేదం మూడవ కాండంలో 11వ సూక్తంలో మూడవ మంత్రం. ఈ మంత్రంలో విషయం యజ్ఞముచే దీర్ఘాయువు. పరమాత్మ వేద మంత్రముల ద్వారా మనం ఇప్పుడు మన రోజు నిత్యము చేస్తున్నటువంటి దేవయజ్ఞం ఏదైతుందో ఆ దేవయజ్ఞము ద్వారా ఈ హవనము హోమము అని ఏదైతే ఉందో దాని ద్వారా మానవులకు దీర్ఘాయువు కలుగుతుంది అని స్పష్టంగా వేదమంత్ర అధికారంతో చెప్తున్నారు. ఈ మంత్రం చూద్దాం. ఓం సహస్రాక్షేణ శతవీర్యేణ శతాయుషా హవిషా హార్షమేనం ఇంద్రో యథైనం శరదో నయాత్యతి విశ్వస్య దురితస్య పారం. ఇది అథర్వణ వేదంలో ఈ మంత్రం యొక్క ప్రతిపదార్థం అంటే శతవీర్యేణ శతాయుష హవిష హార్షణం స్పష్టంగా ఇచ్చారు ఈ వేద మంత్రంలో. సహస్రాక్షేణ వేల కొలది ఔషధులచే నెయ్యి మొదలగు హవ్య పదార్థములచే కూడియున్న శతవీర్యేణ వందల కొలది గుణములను కలిగించు శతాయుష 100 సంవత్సరముల వరకు ఆయువును వృద్ధి నునర్చునట్టి హవిష హవనము ద్వారా. ఇక్కడ ఈ యజ్ఞం ఏదైతుందో మనం చేసిన నిత్యం యజ్ఞాన్ని స్తుతి చెప్పాలంటే ఇక్కడ ఇది యజ్ఞం అంటే ఏంటి, ఎలాంటిది? సహస్రాక్ష వేల కొలది ఔషధులు ఇక్కడ మనం చేస్తున్నట్టు ఇందులో హవన ద్రవ్యం అని అంటాం. ఈ హవన ద్రవ్యం అనేది హిమాలయాలలో ఔషధ గుణాలు కలిగినటువంటి హెర్బల్ ప్లాంట్స్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి వాటి యొక్క ఆకులు, పూలు, విత్తనములు, వేళ్ళు, బెరళ్ళు వాటన్నిటినీ సేకరించి దాన్ని హవన ద్రవ్యం అంటున్నాము. దానితో అందులో ఏముంది? శతవీర్యేణ వందల కొలది గుణాలు కలిగి ఉన్నటువంటి ఆ ఔషధ గుణాలు ఉంటే ఆ పదార్థములు అవి అగ్నిలో దహింపబడి వాటి యొక్క అగ్నిలో ఏ పదార్థం వేసినట్టయితే అది ఒకటి దానిలోని గుణం పెరుగుతుంది, రెండోది వ్యాప్తమవుతుంది అక్కడి నుంచి వాయువులో కలిసి. అది ఏం చేస్తుంది? 100 సంవత్సరాల వరకు ఆయుష్ను వృద్ధి నొస్తుందన్నది స్పష్టంగా ఇచ్చారు. అలాంటి హవనము ద్వారా నేను ఏనం ఆహార్షం ఈ పురుషుని ఐశ్వర్యవంతుడగు పరమాత్మ సమీపమునకు తెచ్చినాను. అది యజ్ఞం ద్వారా ఈశ్వర ప్రాప్తి. అది ఎలా జరుగుతుంది?
ఆయు వృద్ధి పొందిన ఆయువు ద్వారా ఆ పురుషుడు ఏమవుతున్నాడు? ఆ యజ్ఞం చేసిన యజ్ఞకర్త పరమాత్మ సమీపమునకు తెచ్చినాను. పరమాత్మ ఐశ్వర్యవంతుడు అంటే, ఐశ్వర్యం అంటే భౌతికమైనటువంటి ధన ధాన్య ఐశ్వర్యమే కాకుండా అతని యొక్క ఆరోగ్యం ముఖ్యమైన ఐశ్వర్యం. ఆరోగ్యమైన ఐశ్వర్యాన్ని ఇస్తున్నాను అని చెప్తున్నాడు పరమాత్మ. ఇంద్ర పరమేశ్వరుడు ఈ పురుషుని ఏ విధముగా దీర్ఘాయుష్మంతుడగునో అందుకొరకు విశ్వస్య సంపూర్ణ దురితస్య చెడు ఆపదల కష్టముల దుఃఖముల నుండి అతిపారం దాటించి శరదః 100 సంవత్సరముల వరకు చిరకాలం జీవింపజేయును. అది దీర్ఘాయుష్ అంటే అర్థం ఏంటంటే ఎక్కువ కాలము జీవించాలి. ఎలా జీవించాలి? చెడు దురితస్య ఏదైతుందో చెడు ఆపదలు కష్టములు దుఃఖములు అంటే మనము మన చుట్టూ ఉన్నటువంటి కాలుష్య వాతావరణం మనకు రోగములు కలిగిస్తుంది, దుఃఖాలు కలిగిస్తుంది, తద్వారా దుఃఖాలు. అలాగే తినే పదార్థాలు, ఈ పంటలు ఏవైతున్నాయో వాటిని కూడా ఈ కాలుష్య కారణంగా పంటల యొక్క అవి కూడా దూషితమై మనకి ఆరోగ్యం చెడగొడుతున్నాయి. అలాగే ఈ రకంగా చెడు వాయువు ద్వారా వచ్చే వర్షం కూడా కాలుష్యమైన వాయువు ద్వారా వచ్చే కాలుష్య నీరు ద్వారా వృష్టి ద్వారా భూమి కూడా ఆ చెడుని పీల్చుకొని ఆ భూమిలో విత్తనం వేయడం ద్వారా అదే చెడుని ఈ పదార్థాలు మనం తినే పంటలు కూడా కాలుష్యం అవుతున్నాయి. తద్వారా రోగాలు వస్తున్నాయి. ఇవన్నీ కూడా దురితస్య అనే వాటిలో ఇవన్నీ వస్తాయి. తద్వారా ఆ రోగముల ద్వారా మనం దుఃఖాలు పాలవుతున్నాం, ఆయుష్ క్షీణిస్తుంది, రోగాలతోనే జీవిస్తూ పోతున్నాం తప్ప మన చుట్టూ ఉన్నటువంటి వాయు కాలుష్యం నివారించాలనే జ్ఞానము తర్వాత ఆ స్పందన ఎవరిలో లేదు. ఆనాడే ఋషులు పరమాత్మ యొక్క జ్ఞానం ద్వారా నిత్యము యజ్ఞం చేసుకోండి, మీ గృహాన్ని పరిశుద్ధం చేసుకోండి, ఆ క్రిములు లేకుండా దుఃఖకారకమైన క్రిములు లేకుండా చేసుకోండి, శుద్ధ ప్రాణవాయువుని పీల్చుకోండి, ఆరోగ్యంగా ఉండండి, 100 ఏళ్ళు ఆరోగ్యం, 100 ఏళ్ళ కంటే ఎక్కువ ఆరోగ్యంగా ఉండండి శతాయుషు అని చెప్పి పరమాత్మ చెప్తున్నాడు. ఋషులు చెప్పారు, వాళ్ళు చేశారు, నేర్పించారు. మనకు మాత్రం శ్రద్ధ కలగట్లేదు. సాధ్యమే. నిత్యం హవనం చేయటం ద్వారా స్వయంగా నేనే అనుభవిస్తున్నాను. నేను ఇప్పుడు ఏ హాస్పిటల్కి వెళ్ళి రోగాలు మందులు వాడటం లేదు. ఇంట్లో గుప్పుడు గుప్పుడు మందులు వాడేస్తున్నారు బాక్సులు పెట్టుకొని. వాటి యొక్క అవసరం నాకు రాలే. ఇప్పుడు 5.5 సంవత్సరాల నుంచి నిత్యము హవనం చేస్తున్నాను, నిత్యము ఎవరి నుంచి ఏమి ఆశించకుండా.
ఇది ఈ హవన్ చేయాలి. దీని యొక్క ఇదే విషయం ఇక్కడ భావనలో కూడా చెప్తున్నారు. మంత్ర యొక్క ఉత్తమ హవ్య పదార్థములచే చేయబడు హోమము శారీరక దోషములను దూరమునచి దీర్ఘాయుష్మంతులను చేయును. ఇది మంత్రం యొక్క భావార్థము. కాబట్టి సజ్జనులారా, మీరు జిజ్ఞాస కలిగి సమాజం సంగతి తర్వాత కనీసం మీ ఆరోగ్యం బాగు చేసుకోవటమైనా సరే ఆర్య సమాజాన్ని చేరి యజ్ఞం చేసే విధానం తెలుసుకొని మీ గృహాల్ని, మీ ఇంట్లో ఉండే పరివారం యొక్క ఆరోగ్యం కోసం, శతాధిక వర్షంలో జీవించడం కోసం ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ సెలవు. ఓ.